అందరికీ వందనాలు ఏడవ కీర్తన చదువుకుందాం యహోవా నా దేవా నేను నీ శరణ చొచ్చి ఉన్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించేవాడెవడును లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీర్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన యెడల నా చేత పాపము జరిగిన ఎడలా నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడలా శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిము నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము నిర్ నిమిత్తముగా నన్ను బాధించిన వారికి నేను సంరక్షించి గదా ఏహోవా కోపము తెచ్చుకొని లేము నా విరోధుల ఆగ్రహము నన్ను చుట్టకై లెమ్ నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడువు కమ్ము ఎహోవా జనములకు తీర్పు తీర్చువాడు యహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయంలో నాకు న్యాయము తీర్చును హృదయములను అంతరింద్రియములను పరిశీలించు దేవ దుష్టుల చెడితనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయములను రక్షించు దేవుడే నా కేడమును మోయివాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడి దేవుడు ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియున్నాడు తన అబ్బులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయేను వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చెను వాడు యోచించిన బలత్కారము వాని నడి నెత్తి మీదనే పడును యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థితులు చెల్లించెదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించెదను ఆ